কোডোডোডোটে বাাসে কোডো কোডোডো Obrigado

Não Não

నాకెందుకు వీటిని పింపిస్తలేదు జయ శ్రీరామ్ ఈరోజు పరమ పవిత్రమైనటువంటి శ్రీరామచంద్రుణ్ణి తాకినటువంటి అక్షరంగా కోరుకుందాం రామజన్మభూమి ట్రస్ట్ గారు మండలి ప్రముఖ హరికృష్ణ గల్లీలో మళ్ళీ పెట్టుకునే కాదు ఆయుధాలు పట్టుకున్నటువంటి సైనికులని ఢిల్లీని ప్రభుత్వం చేస్తున్నటువంటి పాలిస్తున్నటువంటి రాజు పంపితే వచ్చినటువంటి సైనికుల్ని ఎదురు ఈ మండల కేంద్రం నుంచి ఈ మండలంలో ఉన్న ఇరవై రెండు గ్రామాలకు కూడా ఈ అక్షితలు ఇక్కడ నుంచి వెళ్తాయి దానికి సంబంధించినటువంటి పవిత్ర సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు రావాల్సిందిగా కోరుకున్నా శ్రీరామ అయోధ్య పునర్నిర్మాణ ఆలయ పునర్నిర్మాణ శుభాకాంక్షలు ఎన్నో వందల ఏండ్ల చిరకాల కోరిక హిందువులు ఏదైతే ఉందో అది ఇంకొక ఇరవై రోజుల్లో హిందువుల ప్రతి ఒక్క ప్రతి ఒక్క హిందూ కళ నెరవేరబోతుంది ఈరోజు కొన్నేండ్లుగా ప్రతి ఒక్కరం కూడా చాలా శ్రమపడ్డాం ఈరోజు ఆ కళ సాకారం అవుతుంది అలాగే ఆ కళలో భాగంగా ప్రతి ఇంటికి ప్రతి గడపకి ఏదైతే అయోధ్య అక్షంతలు ఉన్నాయో ఆ ఈరోజు ఇందలవాయి మండలం ఇందలవాయి గ్రామానికి వితరణ కార్యక్రమం రోజు ఘనంగా జరుపుకుంటున్నాం అలాగే రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా శ్రీరాముని యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్ తారీఖు రోజున అయోధ్య నుంచి సీ సీతారాముల అక్షంతాలు మనకు మా ఇందలవాయి గ్రామానికి మన ఇందలవాయి సీతారామచంద్రస్వామి దేవాలయం దాకా వచ్చాయి గన వచ్చాయి కనుక ఈరోజు మన గ్రామ ప్రజలంతా కలిసి భక్తులంతా కలిసి చాలా భ భక్తితోని భక్తి శ్రద్ధలతోని ఊరేగింపు చేసుకుంటూ చాలా వైభవంగా రంగరంగ వైభవంగా జరుపుకుంటూ చాలా పెద్ద ఎత్తున జరిగింది కనుక ఈరోజు మేము చాలా ఆ భగవంతుని ఆశీస్సులు కోరుతూ చాలాగా ఆ భగవంతుని కోరుతున్నాను ఈరోజు ఇరవై ఐదు తారీఖు రోజున మన రా సీతారాముల నాడు వచ్చే జనవరి ఇరవై రెండు తారీఖు నాడు కూడా మనకు వచ్చిన అక్షంతాలు కూడా మన ఇంటింటికి పంపిణీ కూడా చేస్తారని చెప్పి కోరుతున్నాం